నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పోలినాయుడు చెరువు గ్రామం సమస్యల వలయంగా మారింది. హామీలు ఇచ్చి వెళ్లే నాయకులు తప్ప తమ సమస్యలను పట్టించుకునేవారు లేరంటూ స్థానిక ప్రజలు ఆవేదన చెందుతున్నారు. వివరాల్లోకి వెళితే ఇసుకపాలెం పంచాయతీలోని పోలినాయుడు చెరువు గ్రామంలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం జరిగింది. గ్రామంలో ఎమ్మెల్యే ప్రసన్న మాట్లాడుతూ తాము అధికారంలోకి వచ్చిన తర్వాత సమస్యలను పరిష్కరించాం, అభివృద్ధి చేశాం, సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్పారు. బహిరంగ సభలో ఆయన మాట్లాడిన మాటలపై అక్కడ స్థానికులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. గత కొన్ని నెలలుగా తమ గ్రామంలో తాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతుంటే మా గోడు మీకు పట్టదా అంటూ ఆవేదన వ్యక్తం చెందారు. కరెంటు వైర్లు ఇళ్లపై నుంచి వెళ్లడంతో భయాందోళనలో తాము బ్రతకాల్సిన పరిస్థితి నెలకొంది అన్నారు. ఎన్నికల ప్రచారాలు చేసుకుని వెళ్లడమే తప్ప 5 సంవత్సరాల కాలంలో తమ ప్రాంతంలో చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. ఇటువంటి నాయకులకు రేపు రాబోయే ఎన్నికల్లో ఓటు వేసే ప్రసక్తే లేదన్నారు. కల్లబొల్లి కబుర్లు చెప్పే నాయకులు తమకు వద్దని, తమ సమస్యలను పరిష్కరించే నాయకులను ఎన్నుకుంటామన్నారు. ఓటు అనే ఆయుధంతో వైసీపీకి బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
ప్రసన్న కుమార్ రెడ్డి వచ్చాడు, ఈ సమస్య నీళ్ల సమస్య తీర్చాడా? బొమ్మకొచ్చాడు, మాటలు చెప్పాడు, వెళ్ళిపోయాడు. మా నీళ్ళ సమస్య తీరిస్తే కదా మేము ఓట్లేసేదానికి కాదు. మాకు ఎవరన్నా ఆ పక్క పట్టించుకుంటున్నారా? నీళ్ళది చెప్పండి.
పట్టించుకోవట్లేదు ఏం కూడా. అట్లా రానించలేదు.
పట్టించుకో పట్టుకొని
చెప్తే
ఎవరికి రావట్లేదేమే? మరి కర్రలు తీసుకో పరిగిస్తారు ఇళ్ళ మీదకి. ఆడాళ్ళు ఒక ఎగ తీసుకొని మీరు నీళ్లు రాటాలా అంటారు. కాదు, నీళ్లు కావాలి మాక. మా మొగాళ్ళు పోతారు, లాస్ట్ కష్టాలు పోతారు, ఆటోలు పోతారు, పిల్లకాయలు. నీళ్లు కావద్దు మాక. వచ్చే నీళ్ళలోనే సర్దేయమంటున్నాం. కాదు నాయనా, వచ్చే నీళ్ళలోనే సర్ది. అలా చూపిస్తారా? మాకు వారం నుంచి నీళ్లు రావటంలా. ట్యాంకర్లన్నా పంపిండి. కరెంటు వైర్ల మీద కర్రల మీద నడుచుకుంటున్నాం, ఇంట్లో కరెంటు కాల్చుకుంటున్నాం మేము. ఆ పక్క జగన్ ఇచ్చారు జగన్ కాలనీ పక్క మా ఇల్లులు ఈ పక్క ఊరంతా చేసుకుంటున్నారు. సిమెంట్ రోడ్లని, మసీదు పనులని, గోరెల మిట్ట అని అన్ని చేసుకుంటున్నారు. మా ఈదికి ఒక్క చేసిన వాడు లేడు. మేము వచ్చి ఓట్లు వేయాలంటారు, అన్ని ఓట్లు వేయండి అంటారు. మాకు లెక్క చేయరు. ఆ పక్క మాకు నీళ్లు కావాలా? మా పసి బిడ్డలు కదా, ఎవరు చెప్పు? మా పసి బిడ్డలు కదా. కరెంట్ బిల్లులు 2300. కరెంట్ బిల్లు మా ఓటర్లు నీళ్ళు పెట్టుకుంటున్నాం. కరెంట్ బిల్లు కాల్చిన గవర్నమెంట్ కట్టాలా? కాదంటాం మేము. కరెంట్ బిల్లు కట్టాలా? కాదంటాం. నీళ్లు లేవు. ఓటు వేస్తే
పొలాంచెరు నుంచి మాట్లాడుతున్నాము. పొలాంచెరు నుంచి మాట్లాడుతున్నాము. నా పేరు మస్తానమ్మ. మాకు ఓట్లు వేయమని చెప్పి వస్తున్నారు. మా గురించి ఎవరు పట్టించుకోవటం లేదు. నీళ్ళు వేయమంటే ఓట్లు వేసినాకే పట్టించుకుంటామని చెప్తున్నారు. రేషన్ బియ్యం వేస్తే అన్నం అసలు బాగుండటం లేదు, పురుగులు వస్తున్నాయి. పిల్లకాయలకి బళ్ళ అసలు నీళ్ళు అన్నం కూడా బాగుండటం లేదు, గుడ్లు బాగుండటం లేదు. ఎవరన్నా పట్టించుకుంటారా? ఏదైనా చెప్తే మీరు మాట్లాడబాకండి మధ్యలో అని చెప్తున్నారు. ఇక్కడ ఎవరైనా వస్తే మేము మాట్లాడితే దూరంగా ఉండండి అని చెప్తున్నారు. ఇంకెవరన్నా సార్ చెప్పేది మాకా? ఇంకెవరు మాట్లాడేది?
మంచినీళ్ళమ్మా మీకు?
నీళ్ళు అడిగితే ఎక్కడ నీళ్ళు వస్తాయో అక్కడ పోయి వేసుకోండి, నీళ్ళు అక్కడ పోయి కాపురం ఉండము అంటున్నారు.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.